శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పావన చరిత హనుమంత. సంకటహరణ హనుమంత సర్వమంగళ హనుమంత, వీరతనయ హనుమంత సత్యగోచర హనుమంత. సంకటహరణ హనుమంత సర్వమంగళ హనుమంత, సమీరతనయ హనుమంత సత్యగోచర హనుమంత. వనకుమార హనుమంత పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత. గ్రీవస్తుత హనుమంత సూక్ష్మదర్శన హనుమంత, శుచిప్రియాయ హనుమంత సర్వదుఃఖహర హనుమంత. సుగ్రీవస్తుత హనుమంత సూక్ష్మదర్శన హనుమంత, స్తుతిప్రియాయ హనుమంత సర్వదుఃఖహర హనుమంత. పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత. శ్రీరామదూత హనుమంత లోక బాంధవ హనుమంత, శంభు తేజస హనుమంత అంగద ప్రియ హనుమంత. శ్రీరామదూత హనుమంత లోక బాంధవ హనుమంత, శంభు తేజస హనుమంత అంగద ప్రియ హనుమంత. పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత. డంబనాశక హనుమంత అంజనాసుత హనుమంత ఫలప్రద హనుమంత సర్వవశ్యకర హనుమంత. డంబనాశక హనుమంత అంజనసుత హనుమంత కర్మఫలప్రద హనుమంత సర్వవశ్యకర హనుమంత పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత. సీతాన్వేషణ హనుమంత రామ కథలోన హనుమంత రావణమర్దన హనుమంత చిరంజీవాయ హనుమంత. సీతాన్వేషణ హనుమంత రామ కథలోన హనుమంత రావణమర్దన హనుమంత చిరంజీవాయ హనుమంత పవన కుమార హనుమంత పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత పవన కుమార హనుమంత పావన చరిత హనుమంత. కపిశ్రేష్టాయ హనుమంత కళాధరాయ హనుమంత తత్వగమ్యాయ హనుమంత కామదహనాయ హనుమంత. కపిశ్రేష్టాయ హనుమంత కళాధరాయ హనుమంత తత్వగమ్యాయ హనుమంత కామదహనాయ హనుమంత కుమార హనుమంత పావన చరిత హనుమంత. శరణం శరణం హనుమంత స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత, స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పావన చరిత హనుమంత. భూత ప్రేత హర హనుమంత, ధైర్య ప్రదాత హనుమంత, జితేంద్రియాయ హనుమంత, జై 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 హనుమంత. భూత ప్రేత హర హనుమంత, ధైర్య ప్రదాత హనుమంత, జితేంద్రియాయ హనుమంత, జై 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 హై హనుమంత. కుమార హనుమంత, పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత, స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పాప వినాశక హనుమంత. శరణం శరణం హనుమంత, స్వామి శరణం హనుమంత, పవన కుమార హనుమంత, పావన చరిత హనుమంత.